జై నిజ గురుభ్యో నమః. శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక. ఈరోజు మనం 28వ రోజు, 5వ చూర్ణికలో 2వ రోజు. అసలు శరీరము దేహము అనేందుకు కారణం మనం స్థూల దేహం సూక్ష్మ దేహాన్ని గురించి ముచ్చరించుకున్నాం. ఏంటంటే స్థూల శరీరము సూక్ష్మ శరీరం అంటున్నాం కదా, ఈ శరీరం అంటే జీర్ణించిపోవటం వల్ల దీనికి శరీరము అనే పేరు. ఇది దహించబడుతూ ఉన్నది కాబట్టి దేహము అనే పేరు. మనం కారణదేహాన్ని గురించి ముచ్చరించుకున్నట్లయితే అహంకారాదవివేక అవివేకాదభిమాన అభామానాద్రాగోదయ రాగోదయాత్ కర్మణి కర్మణ శరీర పరిగ్రహ. అంటే అహంకారము నుండి అవివేకం అనగా వాస్తవమును గ్రహింపలేకపోవటం, అవివేకమునందుండి అభిమానం అంటే తాను ఏదైతే తలుస్తూ ఉన్నాడో అదే సరి అయినదని అనుకోవటం, అభిమానమునందుండి రాగోదయం అంటే కామక్రోధాదులు కలగటం, రాగోదయం నుండి కర్మలు అంటే కామక్రోధాదులను నిర్ణయించున్నట్లు కార్యములను చేయటం, ఈ కర్మముల నుండి శరీరం ఎత్తుట జరుగుతూ ఉన్నది. కాబట్టి శరీర ఉత్పత్తికి మొదటి కారణం అహంకారము. ఆ అహంకారమే కారణ శరీరం. అది నశించనంత వరకు కూడా ఈ జనన మరణములు ఈ రాపిడి వస్తూనే ఉంటుంది. అహంకారం ఎప్పుడైతే నశిస్తుందో వెంటనే భవబంధాలు నశించి మోక్షం లేక ముక్తి విడుపు కలుగుతుంది. అంటే మోక్షం అంటే ఏంటి అసలు? చావు పుట్టుకల ఎందుండి విమోచన మొగుట. ఈ కారణ శరీరముచే దీనినే సంచితమని శాస్త్ర ప్రమాణం కూడా ఉన్నది. అవిద్య లేక అజ్ఞానమే కారణ శరీరం. స్థూల సూక్ష్మ శరీరాలకు హేతువు అజ్ఞానమై ఉన్నది. ఆ హేతువే ఈ కారణ శరీరం కాబట్టే దీనిని కారణ శరీరం అంటారు. దీనికి అహంకారత్వం, అవిద్య, అజ్ఞానం, బీజము, తమస్సు, భ్రాంతి, అనిర్వాచ్యం, అనాది అనేటువంటి పేర్లు కూడా ఉన్నాయి దీనికి. దీనికి ఏంటంటే అనాధ్య విద్య నిర్వాచ్య కారణోపాధి రుచ్యతే అని ప్రమాణం ఉన్నది. ఈ మూడు అంటే స్థూల సూక్ష్మ కారణములు శరీరత్రయము అంటారు వీటిని. ఈ శరీరత్రయము కంటే విలక్షణుడైన వాడే పరమాత్మ. ఉపాధి త్రితమారణ్యం ఆత్మానమవధారయ.
అని దీనికి ప్రమాణం ఉన్నది, శృతి ప్రమాణం. ఈ జీవ ఉపాధియే అవిద్య. దీనిలో రజోగుణం అధికంగా ఉంటుంది కాబట్టి అవిద్య మలినసత్వ ప్రధానమైనటువంటిది. ఇట్టి అవిద్య యందు బ్రహ్మం ప్రతిబింబిస్తూ ఉన్నది. ఆ ప్రతిబింబమే జీవుడు. ఉదాహరణకు కుండ ఆకాశం అందే ఉన్నది అంటే కుండకాధారం ఆకాశం. అట్టి ఆకాశమే కుండ యందు ప్రతిబింబించి మరొకటిగా తోచుచున్నట్లుగా అవిద్యకాధారమైన బ్రహ్మమే మాయ విద్య యందు ప్రతిబింబించి బ్రహ్మము కంటే భిన్నమైన జీవుడుగా తోచుతున్నది అని మనం తెలుసుకోవాలి. అవిద్యోపాధికుడైనటువంటి జీవుడు ఆ అవిద్యకు కట్టుబడి శరీరాభిమాని అయి, అంటే శరీరమే తానని భ్రమించి తన్ను తాను మరచి శరీరము నశించిపోతుంది అనేటువంటి విషయాన్ని గమనించక లేక ఎరగక దానినే రక్షిస్తూ దానితోనే ఆటలాడుతూ ఉంటాడు. అవిద్యాధీనుడైనటువంటి జీవుడు కారణ శరీరమునకు స్వాధీనుడై ఇంద్రియ సుఖాన్ని అనుభవిస్తూ స్వయంగా ప్రకాశిస్తూ ఉంటాడు. ఈ జీవుని యొక్క కారణదేహమే అవివేకం. సాకారణ శరీరం స్యాత్. జీవోపాధిగా వర్ణింపబడిన అవిద్య అతనికి కారణ శరీరం అవుతూ ఉంది ఆ జీవునికి. ఇది అవిద్యావరణం. అవిద్యా కార్యోపాధి కార్యమనగా సృజించబడినది. ఈ ఉపాధి ఎందున్న ప్రతిబింబమునకే జీవుడు అనేటువంటి పేరు. ఈ జీవుడు భ్రాంతిచే తనను భావించుకుంటూ ఉన్నాడు. ఈ విధంగా జీవుడు అవిద్య వశగతుడై సంసార చక్రంలో పరిభ్రమిస్తూ ఉన్నాడు. ఆ అవిద్య గుణత్రయము సంబంధము వలన వచ్చి ఉన్నది అది. కావున ఆ సంయోగములోని భేదముల వలన నానా భేదాలు పొందుతూ ఉన్నాడు జీవుడు. ఆ సంయోగములో జీవుడు సత్వగుణం అధికమైనచో దేవత, రజోగుణం అధికమైనచో మనుష్యుడు, తమో గుణము అధికమైనచో పశుపక్షాదులనియు పిలువబడుతూ ఉన్నాడు. ఈ విధంగా జీవుడు తనను కార్యభూతునిగా తలంచుకుని చుండుటచే అది కార్యమవుతుంది. అతని ఉపాధి కావున అవిద్యయు కూడా కార్యోపాధిగా ఉన్నది. అవ్యక్తమే తత్త్రిగుణై నిరుక్తం తత్కారణం నామ శరీరమాత్మన అనేది శృతి. అంటే గుణత్రయ సంఘాతము ఏదైతే ఉన్నదో అదే అవ్యక్తమైనటువంటి మాయ అని చెప్పబడుతూ ఉన్నది. ఆ మాయయే జీవాత్మకు కారణ శరీరం. ఈ కారణ శరీరమున కణగి ఉండినటువంటి చక్షురాదీంద్రియము యొక్క బుద్ధి యొక్క వ్యాపారము గల సుషుప్తియే భేదజనక స్థితి అది. ఈ నిద్రావస్థయే స్థూల సూక్ష్మ శరీరముల కన్నా కారణ శరీరము వేరని తెలియజేస్తూ ఉన్నది. ఇది కారణ శరీర లక్షణం. ఇది కారణ శరీరమునందు సకలమునకు కారణపురుషుడైన చైతన్య రూప పదార్థమైనటువంటి జీవుడు లోపల ప్రవేశించి ఉన్నాడు.
వటబీజమునందు అంటే మర్రి విత్తనంలో మర్రి చెట్లు అణిగిపోయినట్లుగా స్థూల శరీరం సూక్ష్మ శరీరం కూడా రెండు కారణ శరీరంలో అణిగిపోయి ఉన్నాయి. దీని యొక్క స్థానం హృదయం, శక్తి ద్రవ్యం, పారమార్థికుడు జీవుడు. ఇట్లు కారణ శరీరం ప్రవర్తిల్లుతూ ఉంటుంది. ఈ కారణ శరీరం జ్ఞానము వల్ల మాత్రమే దహించబడుతుంది. కావున వైరాగ్య జ్ఞానాన్ని కలుగు పర్యంతము ఈ సూక్ష్మ కారణ దేహములకు నాశనము ఉండదు. ఇవి నశించేంత వరకు పుణ్య పాప కర్మలను అనుసరించి ఉచ్చ నీచములైనటువంటి జన్మాలను జీవుడు ధరించాల్సి వస్తుంది. వీటిని తెలుసుకున్నటువంటి వారికి జన్మరాహిత్యమే. శృతి ఏం చెప్తుందంటే తదా విద్వాన్ బ్రహ్మజ్ఞానాగ్ని నా కర్మ బంధం నిర్దహేత్ అంటుంది. అంటే అవిద్య ఏంది? ఈ అజ్ఞానమే కర్మబంధమై ఉన్నది. అట్టి అవిద్య బ్రహ్మజ్ఞానమనడి అగ్నిచే మాత్రమే నశింపగలదది. కావున సద్గురుని సేవ చేసి వారి దగ్గర ఉపదేశాన్ని పొంది బ్రహ్మజ్ఞానాన్ని సాధన చేస్తూ రావాలి. దీనిలో కేవలము ఆత్మబోధ, వ్యక్తిత్వ బోధ మాత్రమే ఉంటుంది. నేను జీవుడను అనే భావమునే అహంకారము అంటారు. ఈ దేహం ఆనందమయ కోశం, శివోహమ్మును సంపూర్ణానుభవము లేని స్థితి. ఇక నాలుగవది మహాకారణ దేహం, మహాకారణ శరీరం. అతోభిమానం త్యజమాంసపిండే పిండాభిమానిన్యపి బుద్ధి కల్పితే కాలత్రయాభాజ్యమఖండబోధం జ్ఞాత్వా స్వమాత్మా సముపైహి శాంతిం. అంటే దేహము, దానిని అధిష్ఠించి ఉండబడేటువంటి అహంకారము రెండు కూడా శాశ్వతాలు కావు. ఇవి మోక్ష ప్రతిబంధకాలు. కావున మాంసపిండమైనటువంటి తనువు యందు బుద్ధి కల్పితమైనటువంటి దాని యొక్క అహంకారమందు అభిమానమును మమత్వమును పరిత్యజించాలి ముందు. ఈ ప్రకారం అహంకార మమకారములను విడనాడి త్రికాలముల యందున్నది అఖండ బోధరూపమైనది తన యథార్థ స్వరూపాన్ని తెలిసి పరమశాంతి పొందాలి జీవుడు. స్వస్వరూపమునే దెరసికొనిన వారే, తన స్వస్వరూపాన్ని ఎరిగినటువంటి వారే శాశ్వత పరమశాంతిని పొందుతూ ఉన్నారు. ఇక్కడ స్థూల శరీరాభిమానాన్ని కానీ, సూక్ష్మ శరీర అభిమానాన్ని కానీ, అహంకారాభిమానాన్ని కానీ, స్వయం ప్రబోధచే కారణ శరీర అభిమానాన్ని వదిలి శాశ్వత సుఖమును పొందాలి అని తెలిపారు పెద్దలు. తమ్మాస్తం ఏను పశ్యంతి ధీరాస్తేషాం శాంతి శాశ్వతీ నేతరేషాం. ఏ ధీరులు తమ ఆత్మస్వరూపమును దర్శిస్తారో వారికే శాశ్వత శాంతి కలుగుతుంది. ఇతరులకు ఇది లభ్యం కాదు. దేహో అహమితి సంకల్పో మహాపాపమితి స్ఫుటం దేహో అహమితి యజ్ఞానం తదేవ నరకం స్మృతః. అంటే దేహమే నేననే సంకల్పం మహాపాపం అది. నేను దేహమను జ్ఞానము నరకము, ఇది స్పష్టం. కావున జీవుడు బద్ధుడవుతూ ఉన్నాడు. నాహం దుఃఖీ నమే దేహు బుద్ధిర్నాస్తి నమే మృతి ఇది భావన రూపేణ వ్యవహారేణ ముచ్యతే. నేను దుఃఖిని, దేహము బుద్ధి కాను, నాకు మరణం లేదు, ఇందుచే ముక్తుడగును. కావున దేహాభిమానము వదలి పరమాత్మ యందు మనస్సుని ఉంచాలి. ఈ దేహం లేక ఈ శరీరం జీవించి ఉన్నప్పుడు కూడా పీనుగే ఇది. దేహము సర్వదా జడం. మరణించినప్పుడు తనువు శవమగుతున్నది, కదలటం లేదు. జడము అలాగు. జీవుడున్నప్పుడు ఈ కాయము అలాంటిదే. జీవుడు మాత్రము చైతన్య పదార్థమై ఉన్నాడు. కనుకనే యోగ శాస్త్రజ్ఞులు శరీరమును శవాకారముగా చేయవలనని తెలిపేటువంటి రహస్యం. మోక్షానికే అజ్ఞానమే ప్రతిబంధకంగా ఉన్నది. ఇదే మూలము అవిద్యకు కారణము. ఇటు అజ్ఞానము తనకు ప్రతిబంధరహితమై భాసిల్లుచున్నది. జీవుడే పరబ్రహ్మమగుచున్నాడు. సర్వానర్థ హేతువైనటువంటి మూల కారణమును విశేషముగా నశింపజేసిన తత్కార్యభూతములకు అనేక విధములకు వికల్పములు వికారములు స్వయముగా వెంటనే నాశనం చెందుతూ ఉన్నవి. అందుచే అంతరాత్మ యొక్క వివేకం అంటే ఈ ఆత్మే పరమాత్మ అనేటువంటి విజ్ఞానం నిరావరణమై భాసిల్లుతూ ఉంటుంది. ఇటు జీవన పరమాత్మల వివేకముచే ఈ పరబ్రహ్మమే నేనన్ను యథార్థ తత్వమును పొందుతూ ఉన్నాడు. ఈ విధంగా శిష్యునికి గురువు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఏం చేస్తారు గురువు? నీవు సర్వదా ఏకరూపుడవు, చిద్రూపుడవు, ఆనందమూర్తివి, మాయా మాలిన్య దోషరహిత కీర్తి కలిగినటువంటి వాడవు, పరిశుద్ధుడవు, సర్వవ్యాపకుడవు, ఎప్పుడు నువ్వు ఏలాంటి వికారములు చెందని వాడవు. కావున నీవు భ్రాంతిచే కల్పితమగు దేహాత్మ భావన రూపమగు అహంకారమే సంసారం. దానిని విడిచినట్లయితే వేరే సంసారం లేదు. అందుచే అహంకార నిర్ముక్తుడవై ఈ రూపములో ఉండు అని బోధిస్తారు. పరబ్రహ్మమందు నిలకడగలిగి పరబ్రహ్మానందానుభవముతో సకలావరణములు తొలగి సకల సంశయ నిర్ముక్తుడవై నిర్వ్యాపారుడవై నిస్సంగుడవై సకల వాసనా శూన్యుడవై తదేక రసుడవై ఉండుము అని చెప్తారు. ఇదే గురువాక్యం. కాబట్టి అహంకారమును దాని కారణమైనటువంటి అజ్ఞానమును గురుదయతో సమూలంగా నశింప చేసుకోవాలి. ఇక అంతఃకరణ దోషములచే పూర్తిగా నశింపజేసిన ఇక అంతఃకరణ ఎక్కడ ఉంటుంది? కావున కార్యనాశనము చేసి కారణము విలయమొందుతూ ఉంటుంది. ఒక మహావృక్షం ఆకులు కొమ్మలు సహా ఎండిపోతున్నది. క్రమముగా దాని మూల వేర్లు కూడా నశించిపోతాయి. ఈలాగున బాహ్యచేష్టలు అంటే ఈ ఆడంబరాలు, దృశ్య వృత్తులు నిషేధింపబడినట్లయితే వాని కారణమైనటువంటి అవివేకం కూడా విలయమొందుతుంది. కాబట్టి బాహ్య వృత్తులు దృశ్యము ధృవీకరింపబడిన అంతఃకరణ వృత్తులు దూరీకరింపబడతాయి. కావున కార్యకారణములను నశింపజేసిన వాడు సంసార బంధ ముక్తుడవుతున్నాడు. ప్రథమమున శుద్ధ సంకల్పములచే మలిన సంకల్పములను, పుణ్యకర్మానుష్ఠానముచే పాప బుద్ధిని దూరీకరించిన స్వానుభవ జ్ఞానముచే శుద్ధ సంకల్పాలను వీడి పుణ్యాతీతుడై ఈ చోటనే అంటే ఈ శరీరము ఉన్నప్పుడే ముక్తుడు కావాలి. ఈ స్వానుభవ జ్ఞానము స్థిరముగా ఆరూఢమైనట్లయితే సహస్ర కిరణుడు సహస్ర ముఖములుగా వ్యాపించి కిరణ ప్రసారము చేతనే చీకటిని అంతా కూడా పారద్రోలినట్లుగా ఈ మహారూఢ విజ్ఞానము కూడా ప్రపంచమంతయు పరబ్రహ్మమయంగా చేస్తుంది. సర్వవ్యాపకమైనటువంటి సద్వాసనాస్ఫూర్తి విజృంభణే అతడే ఉత్తమోత్తముడు. ఈ ప్రజ్ఞానిధులు ముందుగానే ప్రకృతి రహస్యమును గుర్తిరిగిన వారగుట చేత, దానిని దూరీకరించిన వారవటం వల్ల, నిరావరణ బ్రహ్మతత్వము నొందిన వారగుట చేత సద్వాసన అసద్వాసన అతీతమగు పరబ్రహ్మమయ్యే ఉంటారు వారు. వారే అఖండ పరిపూర్ణులు. ఇంకా సీతారామాంజనేయ శరీర సంవాదంలో ఏం చెప్తారంటే, ఆంజనేయ, పరబ్రహ్మము మాయాజీవుల కంటక సచ్చిదానంద స్వరూపుండై వెలుగుతూ ఉన్నది. ఇంకా ఆ బ్రహ్మమే దాగర వలె నిర్వికారుండగుట చేసి కూటస్థుడు అని పిలువబడుతూ ఉన్నది. నశించనటువంటి వాడవటం వల్ల అక్షరుండు అనబడుతూ ఉన్నది. మరియు సర్వంతర్యామి కావడం వల్ల దానినే పురుషుడని, ప్రత్యేగాత్మ అని వ్యవహరింపబడుతూ ఉన్నది. ఈ దేహం తురియ స్థితిలో బంధమోక్ష విహీనోస్మి అను నిర్బీజ స్థితి, అఖండానంద రసానుభవం, సాక్షి చైతన్యం అని తెలియజేశారు. తరువాత ఫీల్కన శంకర ప్రభువుల వారి వేదాంత విచారణ జీవదేహ చతుష్టయాన్ని గూర్చి రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.